డాక్టర్ గారు, కండ్ల కలకలు అంటే ఏమిటి? అవి ఎందుకు వస్తాయి?
ఇది ఇప్పుడు మనం సాధారణంగా కళ్ళకలక అనేది చాలా సహజమైనటువంటి వ్యాధి, కంజంక్టివైటిస్ అంటాం దాన్ని. చాలా కామన్గా ఇప్పుడు వచ్చే కంజంక్టివైటిస్ అనేది రెడ్ I conjunctivitis, అది మనం చాలా కోలక్వల్గా మద్రాస్ ఐ అంటుంటాం దాన్ని. ఇది ఒక వైరస్ ఇన్ఫెక్షన్. కంటి తెల్లగుడ్డు మీద ఉండేటువంటి పై పొరని కంజంక్టివా అంటాము. ఆ కంజంక్టివా అనేది ఒక వైరస్కి ఎక్స్పోజ్ అయినప్పుడు ఆ ఇన్ఫ్లమేషన్ వస్తుంది, కన్ను ఎర్రబడుతుంది, నీళ్లు కారుతుంది, పుసులు కడుతూ ఉంటుంది, శాండీ ఫీలింగ్ అంటే ఇసుక పోసినట్టుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. అయితే ఇది చాలా సాధారణంగా మనం చూసేటువంటి కళ్ళకలకి. కాకపోతే ఏంటంటే ఇది అంతకుముందు ఒక సీజనల్గా వస్తూ ఉండేది. ఇప్పుడు చాలా మటుకు సంవత్సరంలో ఆల్మోస్ట్ మూడు వందల అరవై ఐదు రోజులు ఏదో ఒక రూపంలో ఎంతో కొంతమందికి వైరల్ కంజంక్టివైటిస్ ఉంటూనే ఉంటుంది. కారణం ఏంటంటే వాతావరణంలో వచ్చే మార్పులు ఒకటి, రెండు మనందరం కూడాను మనం చాలా బిజీ అయిపోవడం వల్ల ఎక్కడా కూడాను కళ్ళకలకి వచ్చిన తర్వాత చాలాసార్లు ఒక రెండు మూడు రోజుల పాటు, ఐదు రోజుల పాటు కనీసం ఐసోలేటెడ్గా ఉంటే మన వల్ల పది మందికి ఇన్ఫెక్షన్ సోకకుండా ఉంటుంది. కానీ ఇప్పుడు ఈరోజు ఉండేటువంటి ఈ మన మన జీవన విధానానికి, లైఫ్ స్టైల్కి మనం అలా మూడు నాలుగు రోజుల పాటు ఐసోలేటెడ్గా ఉండలేకపోతున్నాం. దీనివల్ల ఏమవుతుంది, స్కూల్లో ఒక పిల్లవాడు కనుక కళ్ళకలకు వస్తే తెల్లారికి ఆ క్లాస్లో కనీసం పది మంది కళ్ళకలకు వస్తుంది. కారణం ఏంటంటే చాలా కామన్గా వైరస్ మన చేతుల ద్వారా, మన కళ్ళు తుడుచుకుని రుద్దుకోవడం ద్వారా, చేతుల ద్వారా వైరస్ మనిషి నుంచి మనిషికి వ్యాపిస్తుంది. చాలా సాధారణమైంది. దీనికి ఏమో క్యూరేటివ్ ట్రీట్మెంట్ ఉందో, సిమ్టమాటిక్ ట్రీట్మెంట్, సపోర్టివ్ ట్రీట్మెంటే చేస్తాం దాన్ని. ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే కన్ను తెరవకూడదు, రుద్దకూడదు, కంటికి వేడి నీళ్ళు తగలకుండా చూసుకోవాలి మొదటి రెండు వారాల వరకు. సాధ్యమైనంత వరకు చేతులు తరచుగా వాష్ చేసుకుంటూ ఉండాలి ప్రతి గంటకోసారి వచ్చినట్టు వ్యాధి సోకిన వాళ్ళు. అలాగే సాధ్యమైనంత వరకు ఎక్కువ మంది గుంపులాగా ఉండేటువంటి జనాభాలో ఉండేదానికి గుంపులకి, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి పోకుండా ఇంటి పట్టు ఉండగలగాలి ఫస్ట్ నాలుగైదు రోజుల పాటు. సరైన డాక్టర్ గారిని సంప్రదించి దానికి తగ్గటువంటి ట్రీట్మెంట్ తీసుకున్నట్టే కళ్ళకలక వల్ల పెద్ద సమస్యలు ఉండవు. అయితే అతి కొద్ది మందిలో మాత్రమే కళ్ళకలక తెల్లగుడ్డు మీద కాకుండా నల్లగుడ్డు మీద కూడా సోకే అవకాశం ఉంటుంది. నల్లగుడ్డు మీద సోకినప్పుడు మాత్రం తప్పనిసరిగా వాళ్ళు దగ్గరలో ఉండేటువంటి కంటి డాక్టర్ గారి దగ్గర చూపించి ఆ స్లిట్ ల్యాంప్ ఎగ్జామినేషన్ పరీక్ష ద్వారా కంటి నల్లగుడ్డు ఏ మేరకు తీవ్రతగా ఉందో చెక్ చేసుకుని దాని ప్రకారం సరైన వైద్యం చేసినట్టయితే కళ్ళకలక మేజర్ వ్యాధి కాదు. కాకపోతే ఇది కమ్యూనికబుల్ డిసీజ్ కాబట్టి మనిషి నుంచి మనిషికి వ్యాపించే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని దీని పట్ల అవగాహన సమాజంలో ఎక్కువగా ఉంటే దీన్ని ఒక ఎండమిక్ లాగానో ఎపిడమిక్ లాగానో అందరికీ ఈజీగా వ్యాప్తి చెందే వ్యాధిలాగా కాకుండా లిమిటెడ్గా హౌస్ హోల్డ్గానే మనం మెయింటైన్ చేయగలుగుతాం.